అందరికీ దండాలు. నేను మీ రాజక్క. కరెంటు మీద పంచాయతీ నడుస్తుంది మన తెలంగాణలో. దాని మీద మాట్లాడుతందుకు మన స్టూడియోలో కరెంటు రంగంలో చాలా ఏండ్ల కంచెలు పనిచేస్తున్న సామాజిక ఉద్యమకారులు prasad గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట ముచ్చట పెట్టి ఏందో అరుచుకుందాం మొత్తము. అన్న నమస్తే, మంచిగున్నారా?
నమస్కారం అండి. మస్తు మస్తుగా ఉన్నాం.
<laughs> అయితే ఛత్తీస్గఢ్కి మన తెలంగాణకి ఒక అగ్రిమెంట్ జరిగింది కరెంటు మీద అని చెప్పేసి దాని మీద పంచాయతీ నడుస్తుంది మన తెలంగాణలో. దాని గురించి అసలు ఏమంటారు, ఏంది ఆ అగ్రిమెంట్?
ప్రస్తుతం దేశంలో విద్యుత్ అనేటువంటిది ఒక నిత్యావసర వస్తువు. మనిషి యొక్క జననం దగ్గర నుండి మరణం దాకా ప్రతి ఒక్క సందర్భంలోనూ కూడా విద్యుత్ యొక్క పాత్ర అత్యంత కీలకమైనటువంటిది.
అవును.
ఒక విధంగా చెప్పాలి అంటే విద్యుత్ అనేటువంటిది అభివృద్ధిలో అత్యంత కీలకమైనటువంటిది విద్యుత్. విద్యుత్ ఉంటేనే అభివృద్ధి, విద్యుత్ లేకపోతే అభివృద్ధి లేదు. దేశంలో కానీ తెలంగాణలో, మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క పౌరుడి యొక్క తలసరి విద్యుత్ వినియోగం సుమారుగా 2100 యూనిట్లు. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినటువంటి తొలి రోజుల్లో కొంత విద్యుత్తుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి మాట వాస్తవం. ఆ ఇబ్బందులని ఎదుర్కొనేటువంటి క్రమంలో అప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం నవంబర్ నెలలో మన సరిహద్దు రాష్ట్రమైనటువంటి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని మాల్వా విద్యుత్ కేంద్రం నుంచి 1000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలు చేయడం కోసం అప్పటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు అప్పటి ఛత్తీస్గఢ్ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క సమక్షంలో మన తెలంగాణ రాష్ట్ర విద్యుత్ సంస్థలు, అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాష్ట్ర విద్యుత్ సంస్థలు 1000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలు చేయడానికి సంబంధించి ఒప్పందం చేసుకోవడం జరిగింది.
అయితే ఇప్పుడు ఈ కరెంటు మీద ఒక కమిటీని ఏర్పాటు చేసిండ్రు. ఏ ఏ అంశాల మీద విచారణ జరిపే అవకాశం ఉందంటారు దీని మీద?
జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2014 నుంచి అదేవిధంగా 2023 వరకు 9.5 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి విద్యుత్ కొనుగోళ్లు, అదేవిధంగా విద్యుత్ ప్లాంట్లకు నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలలో అవినీతి జరిగింది అనేటువంటి ఉద్దేశంతో జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారిని యొక్క నేతృత్వంలో ఒక విచారణ కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఏ ఏ అంశాల మీద విచారణ జరిగే అవకాశం ఉంది?
గడిచినటువంటి ఆ 10 ఏళ్ల కాలంలో జరిగినటువంటి విద్యుత్ కొనుగోళ్లు ప్లస్ ఆ 10 ఏళ్ల కాలంలో నిర్మించినటువంటి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు, ఆ నిర్మాణంలో సమయాలలో అవినీతి జరిగిందనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణలు. ఆ ఆరోపణల కేంద్రంగానే విచారణ జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
కరెంటు కట్ల మీద జరుగుతున్నటువంటి వివాదం ఏంది? దీంట్లో ఏమైనా లోటు ఉందంటారా?
తెలంగాణ రాష్ట్రంలో పూర్తి సర్ప్లస్ విద్యుత్ ఉన్నదనేటువంటిది ఎవరు ఏమని చెప్పినా కానీ పచ్చి వాస్తవం. విద్యుత్ కోతలు ఉంటున్నాయి, విద్యుత్ కోతలు ఉంటున్నాయి అనేటువంటిది అది ఒక కల్పితం తప్ప విద్యుత్ కోతలు ఏ విధమైనటువంటి కోతలు లేవు. ఏదైనా అంతరాయాలు ఏర్పడినటువంటి సమయంలో, అనుకోని అంతరాయాలు ఏర్పడినటువంటి సమయంలో దానిని కొన్ని ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తూ ఉన్నాయి తప్ప వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి విద్యుత్ కోతలు లేవు.
prasad గారు, అసలు ఛత్తీస్గఢ్ కి మన తెలంగాణకైన అగ్రిమెంట్ ఏందంటారు?
యాక్చువల్లీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినటువంటి తొలినాళ్లలో నవంబర్ 3, 2014 తారీఖున అప్పుడు తెలంగాణ ప్రభుత్వం విద్యుత్ సంస్థలకి, ఛత్తీస్గఢ్ విద్యుత్ సంస్థలకి మధ్యన ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల యొక్క సమక్షంలో మెమొరాండమ్ ఆఫ్ MOU జరిగింది. దాని తర్వాత 2015 సంవత్సరంలో దానిని పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ కూడా చేసుకోవడం జరిగింది. ఈ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ జరిగిన తర్వాత 2016 సంవత్సరంలో అప్పటి తెలంగాణ రాష్ట్ర ఇంధన కార్యదర్శి గారైనటువంటి అరవింద్ కుమార్ గారు ఇది లోపభూయిష్టమైనటువంటి ఒప్పందం, దీని మూలంగా నష్టాలు జరుగుతాయని చెప్పేసి Electricity రెగ్యులేషన్ ERCకి కూడా ఆయన తన యొక్క అభిప్రాయాన్ని బలంగా చెప్పడం జరిగింది. ఆ చెప్పినటువంటి సందర్భంలో ఆగ్రహించినటువంటి అప్పటి యొక్క ప్రభుత్వం ఆయనని ఆ శాఖ నుంచి వేరే శాఖకు కూడా బదిలీ చేయడం జరిగింది. అసలు ఏంటిది ఛత్తీస్గఢ్ అగ్రిమెంట్? ఈ పాలక వర్గాలు చెప్తున్నటువంటి పాలక వర్గాలు అనొచ్చు, లేకపోతే అప్పటి అధికార పార్టీ అనొచ్చు. 3 రూపాయల 90 పైసలకే మేము విద్యుత్తుని కొనుగోలు చేస్తా ఉన్నాం అనేసి కొనుగోలు చేశామనేటువంటి మాట చెప్తా ఉన్నాం. ఈ 3 రూపాయల విద్యుత్ 3 రూపాయల 90 పైసలు అనేటువంటిది ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి మాల్వా పవర్ ప్లాంట్ దగ్గర 3 రూపాయల 90 పైసలకి
పర్ యూనిట్
చెల్లించి పర్చేజ్ చేశారు. కానీ ఆ ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి మాల్వా దగ్గర నుంచి మన తెలంగాణ రాష్ట్రానికి విద్యుత్ చేరుకోవాలంటే క్యారిడార్ ఛార్జెస్ అని ఉంటాయి, ట్రాన్స్మిషన్ ఛార్జెస్ చెల్లించాల్సి ఉంటుంది, కొన్ని ఇతరత్ర ఛార్జెస్ కూడా చెల్లించాల్సి ఉంటుంది. ఈ విధంగా అక్కడ తయారైనటువంటి విద్యుత్తుని మనం మన దగ్గరికి
తెలంగాణ దాకా రావాలంటే
చేర్చుకోవడం కోసం క్యారిడార్ని బుక్ చేయాల్సి ఉంటుంది కంపల్సరీగా. క్యారిడార్ బుక్ చేసుకుంటేనే మనం ఆ పవర్ని మనం ఇక్కడికి తీసుకోగలుగుతాం. వాస్తవానికి 2017 నుంచి ఛత్తీస్గఢ్లో విద్యుత్ కొనుగోలు అనేటువంటిది ప్రారంభమైంది.
2017.
2017 నుంచి 2023, 21, 23, 22 సంవత్సరాల వరకు కూడా ఆ విద్యుత్ కొనుగోలు అనేటువంటిది జరిగింది. కానీ ఏ సంవత్సరం కూడా పూర్తి స్థాయిలో విద్యుత్ అనేటువంటిది అక్కడి నుంచి మనం కొనుగోలు చేసినటువంటి పరిస్థితి లేదు.
అంటే మనం 1000 మెగావాట్లకి
1000 మెగావాట్లకు ఒప్పందం చేసుకున్నా కానీ ఏ సంవత్సరం కూడా పూర్తి స్థాయిలో అక్కడి నుంచి మనం పవర్ తీసుకున్నటువంటిది లేదు.
అంటే 1000 మెగావాట్లు మనం వాడుకోలేదా?
1000 మెగావాట్ల అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2023 డిసెంబర్ తర్వాత అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి శ్వేతపత్రంలో చాలా స్పష్టంగా ఉంటుంది. మీరు అందరూ దాన్ని గమనించుకోవచ్చు కూడా.
ఏమని?
అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన 2023 డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి వైట్ పేపర్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. గడిచినటువంటి 5 ఏళ్లలో ఏ ఏ ఇయర్లో ఎంత శాతం పవర్ పర్చేజ్ చేశాము అనేటువంటిది చాలా స్పష్టంగా రికార్డులతో సహా ఇవ్వటం జరిగింది. ఆ 5 సంవత్సరాల్లో ఏ సంవత్సరం కూడా పూర్తి స్థాయిలో ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొన్నటువంటి దాఖలాలు లేవు.
అంటే ఎంత పర్సెంట్ తీసుకున్నాం?
ఆయన అంటే ఒక సంవత్సరంలో వచ్చేసి 70% పర్చేజ్ చేశారు, ఒక సంవత్సరం 50, ఒక సంవత్సరం 20. ఏ ఇయర్ కూడా 100 పూర్తి శాతంలో విద్యుత్తుని అక్కడి నుంచి కొనుగోలు చేయలేదు. కొనుగోలు చేయకపోవటం మూలంగా మనకు వచ్చినటువంటి నష్టం ఏంటిది అనేటువంటిది మీరు కనుక భావిస్తే, ఆ నష్టం ఏంటిదంటే మనం ఇది క్యారిడార్ ఛార్జెస్ అనేటువంటిది మీరు కరెంటు ట్రాన్స్మిషన్ చేసుకున్నా లేకున్నా కానీ ఒక్కసారి మనం క్యారిడార్ అనేది బుక్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఎన్ని 1000 మెగావాట్లకు మనం క్యారిడార్ బుక్ చేసుకుంటామో, 1000 మెగావాట్లకు మనం క్యారిడార్ బుక్ చేసుకున్నాం కదా, ఆ 1000 మెగావాట్లకి ఖచ్చితంగా ధర చెల్లించాల్సిందే. మనం వాడుకోనటువంటి కరెంటు కూడా, మనం అసలు కొనుగోలు చేయనటువంటి కరెంటు కూడా 600-700 కోట్ల రూపాయలు అదనంగా చెల్లించి, అంటే 600-700 కోట్ల రూపాయలు చెల్లించి ఈ ట్రాన్స్మిషన్ క్యారిడార్ బుక్ చేసుకోవాల్సి వచ్చింది మనం. ఎందుకంటే అసలు ఆ కరెంటును పూర్తి స్థాయిలో తీసుకోలేదు, అయినా కానీ డబ్బులు కట్టాల్సి వచ్చింది. ఇటువంటి అన్నీ కూడా అక్కడ 3.5 రూపాయలు 90 పైసలకే మనం అగ్రిమెంట్ చేసుకున్నప్పటికీ కూడా ఆ వచ్చినటువంటి అసంపూర్తి విద్యుత్ కూడా కింది స్థాయిలోకి వచ్చేటప్పటికి 5.5-6 రూపాయల వరకు దాని కాస్ట్ మొత్తంగా చూసుకుంటే దాని కాస్ట్ పెరిగిపోయింది.
యూనిట్ ఖర్చు అయితే పెరిగింది.
ఎప్పుడైనా కానీ మనకి స్థానికంగా దొరికేటువంటి విద్యుత్ కాస్ట్ వచ్చేసి ఎప్పుడు కూడా అంత ఉండదు.
మనము ఇప్పుడు డొమెస్టిక్ వినియోగదారులకి వచ్చేసేమో మనకి స్థానికంగా దొరికే జెన్కో స్టేషన్స్ నుంచి దొరికేటువంటి కాస్ట్ ఎప్పుడు కూడా మనకు అంత ఉండదు. మనం డొమెస్టిక్ వినియోగదారులకు వచ్చేసి 5 రూపాయలకి, 4.5కి, 5.5కి మనం సప్లై చేస్తాం. కమర్షియల్ వినియోగదారులకు వచ్చేసి 8 రూపాయలు, 9 రూపాయలు, 10, 12 తీసుకుంటాం. అదేవిధంగా వ్యవసాయ వినియోగదారులకు వచ్చేసి ఉచితంగా కరెంట్ అందిస్తాం 24 గంటల పాటు.
అవును.
ఎప్పుడైతే మనకి విద్యుత్ అనేటువంటిది తక్కువ ధరకు ఎప్పుడైతే దొరుకుతుందో మనం డొమెస్టిక్ వాళ్ళకి సబ్సిడీగా కరెంట్ ఇవ్వగలుగుతున్నాం. పారిశ్రామిక వర్గాల దగ్గర నుంచి, కమర్షియల్ వర్గాల నుంచి కొంత ఎక్కువ రేటుకి మనం కరెంట్ ఇచ్చి ఇక్కడ తక్కువకి ఇచ్చినటువంటి కరెంటుని మనం బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం. ఇక్కడ మనకి విద్యుత్ దొరకటమే రేట్ అనేది ఎక్కువైపోవటం మూలంగా ఏమవుతుందంటే విద్యుత్ సంస్థల మీద బర్డెన్ పడేటువంటి అవకాశాలు చాలా తీవ్రంగా ఉంది. ఆ విధంగానే విద్యుత్ సంస్థలు కూడా బర్డెన్ ఫేస్ చేస్తూ ఉన్నాయి.
అందువల్ల రేట్ ఎక్కువ అవుతుంది అంటారు.
చాలా మంది ఈ ఒప్పందం జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా చాలా మంది విద్యుత్ రంగ నిపుణులు కానివ్వండి, విశ్లేషకులు కానివ్వండి, విద్యుత్ రంగం మీద అనుభవం కలిగినటువంటి వాళ్ళు కానివ్వండి, ఈ ఒప్పందం లోపభూయిష్టంగా ఉన్నది అని చాలాసార్లు చెప్పినప్పటికీ కూడా ఈ ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఇంకొకటి కూడా ఏంటిదంటే ఈ ఒప్పందం సాధారణంగా ఓపెన్ యాక్సెస్ పద్ధతిలో గనక, ఓపెన్ టెండర్ విధానం ద్వారా కనుక ఒప్పందం చేసుకుని ఉన్నట్లయితే మనకి దీని మీద తక్కువ ధరకే మన తెలంగాణ సరిహద్దుల వరకు, డైరెక్ట్ మన తెలంగాణ లైన్స్ వరకు కూడా దీనికంటే తక్కువ ధరకి కూడా మనకి విద్యుత్ దొరికే అవకాశాలు ఉంటుండే. ఆ ఉన్నటువంటి అవకాశాలను మరి ఎందుకు పక్కన పెట్టారో తెలియదు కానీ ఈ ఛత్తీస్గఢ్ విద్యుత్తుకి మాత్రం ఒప్పందం చేసుకున్నారు.
అయితే ఇప్పుడు ఛత్తీస్గఢ్ కి సంబంధించిన ఈ వివాదం మీద కొంతమంది ఏమో విచారణ జరపాలంటున్నారు, ఇంకా కొంతమంది ఏమో అసలు జరపకూడదు అంటున్నారు. జరపాలనా విచారణ, జరపొద్దంటారా, ఏమంటారు మీరు?
మన ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి ప్రకారం చూసినట్లయితే ఈ విద్యుత్ కొనుగోళ్లలో కానివ్వండి, విద్యుత్ ప్లాంట్ల నిర్మాణంలో కానివ్వండి అవినీతి జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ అవినీతి కారణంగా విద్యుత్ సంస్థలు తీవ్రమైనటువంటి నష్టాల్లోకి వెళ్ళాయనేటువంటిది కూడా చెప్తా ఉన్నారు. అవినీతి ఏ స్థాయిలో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే ఖచ్చితంగా దాన్ని నిర్మూలించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ విద్యుత్ సంస్థలు ప్రభుత్వ రంగ సంస్థ. ప్రభుత్వ రంగ సంస్థ అంటే ప్రజల యొక్క ఆస్తి. ఇవాళ ప్రభుత్వ రంగ విద్యుత్ సంస్థల నష్టాలు ఎదుర్కొంటా ఉన్నాయంటే ఆ నష్టాలు ప్రజల యొక్క నష్టాలు. ఒకవేళ ప్రభుత్వ రంగ విద్యుత్ సంస్థలు నిజంగా లాభాల్లోకి వచ్చి ఉన్నట్లయితే మరింత చౌకకి విద్యుత్తుని అందించే అవకాశం ఉంటుంది.
అందించ.
ఈ బీద పేద ప్రజానికానికి కానివ్వండి, రైతాంగానికి కానివ్వండి, కొత్తగా వచ్చేటువంటి వ్యాపారవేత్తలకు కానివ్వండి, యువ పారిశ్రామికవేత్తలకు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా మనం మంచి సరసమైనటువంటి ధరకి విద్యుత్తుని ఇచ్చే అవకాశాలు ఉంటాయి.
అయితే ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలేనా, ఇంకా వేరే ఏమైనా అంశాలు కూడా ఉన్నాయా సార్?
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి టిఆర్ఎస్ ప్రభుత్వం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 1080 మెగావాట్ల సామర్థ్యంతో సబ్ క్రిటికల్ టెక్నాలజీ ద్వారా విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని నిర్మాణం చేసింది. అదే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి Kothagudem thermal power station stage 7ని super critical technology ద్వారా కేవలం 48 నెలల కాలంలోనే దాని నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ సూపర్ క్రిటికల్ టెక్నాలజీ విధానం ద్వారా నిర్మించినటువంటి సబ్ స్టేషన్ ని, పవర్ జనరేటింగ్ స్టేషన్ ని 1 మెగావాట్ కి 8 కోట్ల 8.1 క్రోర్స్ తోన పూర్తి చేస్తే, Bhadradri thermal power station sub critical టెక్నాలజీతో నిర్మాణమైనటువంటి థర్మల్ పవర్ స్టేషన్ ని 6.75 లక్షలతో నిర్మాణం ప్రారంభమై దాన్ని పూర్తి చేసేటప్పటికి 9.74 లక్షలకు వచ్చింది. అంటే 9 కోట్ల 74 లక్షలకి.
పెరిగింది ఖర్చు.
అంటే వాటి యొక్క అంచనా వేయాలని పెంచారు, కానీ అది పాత పద్ధతి. ఈ విధంగా యాదాద్రిలో కూడా ఇదే జరిగింది. యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ కూడా సేమ్ కాస్ట్ 25,000 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ప్రారంభమైనటువంటి యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ అది ప్రస్తుతానికి 34,000 కోట్ల రూపాయలకు చేరుకుంది.
అంటే ఎక్కువ అయింది.
ఇంకా ఈ అంచనా వ్యయాలను పెంచుకుంటూ పోతా ఉన్నారు, అంచనా వ్యయాలను పెంచారు. అది కూడా అంతే, 6.27 కోట్లతో ప్రారంభమైనటువంటి నిర్మాణం అది కూడా సుమారుగా 8.64కి చేరింది. ఈ విధంగా అంచనా వ్యయాలను పెంచారు. దీని మూలంగా సంస్థల మీద విపరీతమైనటువంటి భారం పెరుగుతూ ఉన్నది. ఇటువంటి వాటి మీద కమిషన్ విచారణ చేపిస్తా ఉన్నది కాబట్టి ఈ కమిషన్ చేసేటువంటి విచారణలో అసలు వాస్తవాలు ఖచ్చితంగా బయటికి తెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ అసలు వాస్తవాలని బయటికి తెలియజేసి ప్రజలకి జవాబుదారీతనాన్ని కూడా పెంచవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
చూసిండ్రు కదా, తెలంగాణలో జరుగుతున్నటువంటి కరెంటు పంచాయతీ మీద మనం మాట్లాడినాము. మరి మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో రాయండి. ఇది వాటి స్పెషల్ ఇంటర్వ్యూ. ఇంకో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాము. అది దాకా చూస్తూనే ఉండ్రి T10.